పిచికారీ చేసే పరికరాలను వాడుతున్నారు, వారు పరిశుభ్రంగానే ఉంచుకుంటా ఉన్నారు. కానీ స్ప్రే నాజిల్స్ వాడేటప్పుడు గమనించుకోవాలి ఏంటంటే ప్రాముఖ్యంగా nozzles cone type, flat fan type, flood jet type అనే నాజిల్స్ మనం గమనిస్తూ ఉంటాము. ఈ దీంట్లో ప్రీ ఎమర్జెన్స్ హర్బిసైడ్, మనం నేలపైన విత్తనం విత్తిన తరువాత ప్రీ ఎమర్జెన్స్ హర్బిసైడ్స్ అనే వాటిని మనం వాడుతూ ఉంటాం. దానికి స్ప్రే చేయడానికి వాడే నాజిల్స్ ఖచ్చితంగా ఫ్లాట్ ఫ్యాన్ నాజిల్ లేదా ఫ్లడ్ జెట్ నాజిల్ అనే వాటిని మాత్రం వాడాలి. ఈ వాడినట్లయితే మన స్ప్రే ఫ్లూయిడ్ అయితే ఒక ఫ్యాన్ మాదిరిగా, ఒక కర్టెన్ మాదిరిగా నేలపైన ఇది స్ప్రెడ్ అవుతుందన్నమాట. అంటే నేల మొత్తం కూడా చక్కగా తడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నాజిల్ ఫ్లాట్ ఫ్యాన్ నాజిల్ లేదా ఫ్లడ్ జెట్ నాజిల్ వాడాలి. ఇంకొక నాజిల్ టైప్ మనం గమనిస్తాం, కోన్ నాజిల్. ఈ కోన్ నాజిల్స్ అనేవి సస్యరక్షణ మందులు వాడేటప్పుడు మనము వాటిని పిచికారీ చేయడానికి కోన్ నాజిల్స్ అనేది వాడుకోవచ్చు. కానీ ప్రీ ఎమర్జెన్స్ హర్బిసైడ్స్ మనం ఎప్పుడైతే వాడతామో మనం ఖచ్చితంగా గమనించాలి. ఫ్లాట్ ఫ్యాన్ నాజిల్ లేదా ఫ్లడ్ జెట్ నాజిల్ అనే వాటిని మాత్రమే ఉపయోగించాలి.